నమస్తే అండి. కోడిగుడ్డు పులుసు రొటీన్గా కాకుండా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వచ్చే విధంగా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగేసి నానపెట్టేసుకుందాము. హాట్ వాటర్లో వేస్తే త్వరగా నానుతుంది. రెండు ఉల్లిపాయలు పెద్దవి సన్నగా చాప్ చేసేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కూడా చాప్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని అందులో పులుసుకి సరిపడా ఆయిల్ని వేసేసుకుందాము. వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పసుపుని యాడ్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనకి ఎగ్స్ ఉడికి ఉంటాయి కదా, వాటిని పొట్టు తీసేసి పక్కన ఉంచుకోవాలి. చింతపండు గుజ్జు తీసేసి ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగాయి. దీని స్పెషల్ ఏంటంటే ఈ ఉల్లిపాయలు వేగిన వాటిలో ఒక వన్ ఫోర్త్ పర్సెంట్ అంటే ఒక పావు వంతు ఉల్లిపాయ ముక్కలను వేగిన వాటిని పక్కకు తీసేసుకోవాలి. ముందుగా అయితే దీనికి కావాల్సిన మసాలా ప్రిపరేషను: చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అర స్పూన్ ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఆరు ఒలిచినవి. అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, అవి కూడా వేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి ముద్దలాగా. కారం కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయినాయి. అందులో ఈ పట్టిన పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఎగ్స్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసుకోవాలి. సరిపడా వాటర్ని వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాయిల్ అవనివ్వాలి. లిడ్ పెట్టేసుకోవాలండి.
ఒక పది నిమిషాలు అయ్యాక ఈ కర్రీ అంతా కూడా దగ్గరకు వస్తుంది. కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే చాలా చిన్న బెల్లం ముక్కని మనం యాడ్ చేసుకుందాము. అంతేనండి, ఇది చాలా స్పెషల్గా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఎప్పుడూ పెట్టుకునే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎగ్ పులుసు రెడీ అయిపోయినట్లే సర్వింగ్కి. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.